Shalom, good morning. అందరూ సంతోషంగా ఉన్నారనుకుంటున్నాము. ఈరోజు అనుదిన లేఖన భాగంలో నుంచి పరిశుద్ధ గ్రంథం నుంచి ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము ఆరో వచనము. నీతో కూడా వచ్చువాడు నీ ఎలోహిమైన యెహోవాయే. కాబట్టి అవును, మన జీవితాల్లో పరమ తండ్రి నిరంతరము మనకు తోడుగా ఉండి మనతో పాటు వచ్చేవాడు ఆ ఎలోహిమైన యెహోవాయే. ఈ కష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో మనకు తోడుగా ఉండి మనల్ని బలపరిచి, మనతో పాటు మనల్ని బలపరిచి ఆదరించి ధైర్యపరిచేవారు, మనతో పాటు వచ్చేవారు మన ప-, మన పరమతండ్రిని yahshua messaiahనే. కాబట్టి ఆ యెహోవానే వాగ్దానం చేసి వస్తుంటున్నాడు. ఈ లోకంలో నిన్ను నేను నడిపిస్తాను, నీతో కూడా వస్తాను, నిన్ను బలపరుస్తానని ఆయన వాగ్దానం చేస్తూ వస్తుంటున్నాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, చేడు శక్తివంతుడు, సమర్థుడు. కాబట్టి మనం ఈ లోకంలో అయ్యో నన్ను పరమ తండ్రి మర్చిపోయాడు, విడిచిపోయాడు, నన్ను ఆయన నడిపించట్లేదు అని అనుకుంటాం. కానీ మనతో పాటు ఆయన ఉన్నాడు, మనతో కూడా వచ్చేవాడు ఆయనే. కాబట్టి ఈ లోకంలో మనతో పాటు మన యొక్క తోబుట్టువులు కానీ, మన తల్లిదండ్రులు కానీ, మనవారు అనేవారు ఎవరూ రారు మనతో పాటు. నిరంతరము కడవరకు మనతో పాటు వచ్చేవారు పరమతండ్రిని యెహోవానే. కాబట్టి ఈ లోకంలో నిన్ను సృష్టించి, నిన్ను గర్భంలో నిర్మించి, నీకు రూపంనిచ్చి, నీకు జీవంనిచ్చి నిన్ను నడిపిస్తుంది ఆయనే. కాబట్టి నీ చేయి పట్టుకొని నిన్ను నడిపిస్తున్నాడు ఆ పరమ తండ్రి. కాబట్టి ఆ విధంగా ధైర్యముగా ఉండి ఆయన సన్నిధిలో నువ్వు సాగి వెళ్ళు. నిన్ను నడిపిస్తున్నవాడు, నీతో కూడా వస్తున్నవాడు పరిశుద్ధాత్మ తండ్రి. కాబట్టి నిరంతరము నీకు తోడుగా ఉన్నాడు ఆయన. నిరంతరము నిన్ను బలపరిచేవాడు, నిరంతరము ఆయన నిన్ను నడిపించేవాడిగా ఉన్నాడు. కాబట్టి అలనాడు ఇజ్రాయేల్కు తోడుగా ఉండి అరణ్యంలో వారికి పరమతండ్రి పగలు మేఘస్తంభం వలె ఉండి, రాత్రులు అగ్నిస్తంభం వలె ఉండి వారు నడిపించిన తండ్రి నేడు దినాల్లో మనకు పరిశుద్ధాత్ముడిగా ఉండి మనతో పాటు ఉండు ఉండి మనల్ని నడిపిస్తూ వస్తుంటున్నాడు. కాబట్టి ఆ పరమ తండ్రి యొక్క కృపకు మనం పాత్రలమవుతూ ఆయన చేత నడిపింపబడదాం. అటువిధంగా పరమ తండ్రి మనల్ని నడిపించి బలపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, సర్వోన్నతుడ, సర్వాధికారి, జీవాధిపతి yahshua messaiahనికి స్తోత్రములు. ఇంతవరకు ఉపదేశించబడిన ఉపదేశము మా హృదయాల్లో నూరంతులు ఫలభరితం చేయమని, తద్వారా మీరును మహిమ తెచ్చుకోమని yahshua messaiah నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.